ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. మత్తయి 9వ అధ్యాయము 22వ వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, వేటకాని ఉరుల నుండియు ఘోరవ్యాధుల నుండియు తన రెక్కల క్రింద తలదాచుకొనుచు వారిని రక్షించినట్లే అన్యులు సహితము విశ్వాసముతో ఆయనను ఆశ్రయించు వారిని వారి విశ్వాసము బట్టి వారిని స్వస్థపరచును. అటువంటి విశ్వాసముతో ప్రభువు అంగీని తాకిన రక్తస్రావ రోగి స్వస్థత పొందుకొనెను. కావున మనము కూడా మన అనుదిన జీవితములో రక్తస్రావ రోగిలో ఉన్నటువంటి విశ్వాసముతో ప్రభువును ఆశ్రయించి మెండైన దీవెనలు పొందుటకు శ్రమించుదాం. ఆమెన్.